BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి రాష్ట్రంలో లక్ష ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇంటి తాళం చెవులు అప్పజెప్పే బృహత్తర కార్యక్రమం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా చేపట్టనున్నారు. అర్హులైన ప్రతి పేదవారికి ఇల్లు కల్పించాలనేది సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. తిరుపతి, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి రాష్ట్రంలో లక్ష ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇంటి తాళా చెవులు అప్పజెప్పే బృహత్కర కార్యక్రమం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా చేపట్టనున్నామన్నారు. మధ్యాహ్నం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు ఉమ్మడి చిత్తూరు, తిరుపతి జిల్లాలో హౌసింగ్ శాఖలపై సమీక్ష నిర్వహించారు. అనంతరం పాత్రికేయుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ పిఎంఏవై వన్ ఓ పథకం భాగంలో భాగంగా ఈ రెండు జిల్లాలకు మంజూరు అయిన గృహాల మంజూరు యాభై శాతంగా పూర్తి అయ్యాయని, కొన్ని చోట్ల డెబ్బై శాతం మేర పూర్తి అయిందని, కొన్ని చోట్ల ఇల్లు ఇసుక కొరత, వర్షం కారణంగా ఆలస్యం కావడంతో సకాలంలో గృహ నిర్మాణ పనులు పూర్తి స్థాయిలో జరగలేదని తెలిపారు. గత ప్రభుత్వం హయాంలో హౌసింగ్లో జరిగిన అవకతవకలపై విచారణ జరుగుతుందని అన్నారు. జుగుప్సాకరంగా పోస్టులు పెట్టే వారిని వదిలిపెట్టేది లేదని, మహిళలు, చిన్నారులపై ఇష్టానుసారం పోస్టులు పెడితే కఠినంగా శిక్షిస్తామని అన్నారు. నాలుగు నెలల్లో ప్రజారంజకమైన పాలనను అందించామని, ప్రభుత్వాన్ని విమర్శించలేక కొందరు సోషల్ మీడియాలో దుర్భ దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఈ సమీక్షలో J C Shubham Bansal, Chandragiri M L A Pulavarthi Nani, Sullurpeta M L A Nelavala Vijayasri, Venkatagiri M L A Korugondla Ramakrishna, Puthalapattu M L A Murali, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ chief engineer Shri G V Prasad, S E Nagabhushanam, sub collector Raghavendra Meena, Chittoor ఉమ్మడి జిల్లా ఆర్డీఓలు, తహసీల్దార్లు, హౌసింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి చంద్రగిరి గౌరవ చంద్రగిరి శాసనసభ్యులు సోదరులు నాని గారు, వెంకటగిరి శాసనసభ్యులు సోదరులు రామకృష్ణ గారు, అదేవిధంగా సూళ్ళూరుపేట శాసనసభ్యులు సోదరి విజయశ్రీ గారు విజయశ్రీ గారు శ్రీ గారు, పూతలపట్టు శాసనసభ్యులు సోదరుడు మురళి గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ బన్సల్ గారు, ఇంకా ఇతర అధికారులు అందరూ కూడా హాజరవడం జరిగింది. మొత్తం మీద చూస్తే ఈ రెండు జిల్లాల్లో కూడా ఈ పిఎంఏవై వన్ పాయింట్ జీరో పథకంలో భాగంగా ఈ జిల్లాకి అలాట్ అయిన ఇళ్లలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్కి పైగా ఇల్లు నిర్మాణం పూర్తి చేస్తున్నారు. కొన్ని కాన్స్టిట్యున్సీలు అయితే ఈవెన్ సెవెంటీ పర్సెంట్ కూడా జరిగినట్లు మరి ఈరోజు అధికారులు తెలియజేశారు. ఇంకా ఫర్దర్గా కొద్దిగా స్లో అవటానికి కారణం అధిక వర్షాలు కానివ్వండి, కొంత శాండ్ అవైలబిలిటీ కూడా కొద్దిగా సమస్య అవటం మూలంగా కూడా కొంత కుంటుపడిన విషయం తెలిసిందే. మరి దాని గురించి జాయింట్ కలెక్టర్ గారితో, మైనింగ్ డిపార్ట్మెంట్తో కూడా చర్చించడం జరిగింది. ఒక వారం రోజుల్లో ఈ శాండ్ ప్రాబ్లం పూర్తిగా తీరిపోతుందని చెప్పేసి అధికారులు చెప్పారు. అంతేకాకుండా అందుబాటులో ఉన్న ఇసుకని హౌసింగ్ డిపార్ట్మెంట్కి ప్రియారిటీ మీద డిపార్ట్మెంట్కి ఇవ్వటానికి మరి జిల్లా అధికారులు, మైనింగ్ అధికారులు కూడా ఒప్పుకున్నారని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి ఇప్పటికే హౌసింగ్ డిపార్ట్మెంట్ జిల్లా అధికారులకి తెలియజేయటం జరిగింది. ఏదైతే జిల్లా యంత్రాంగం మనకి శాండ్ అలాట్ చేస్తుందో ఆ శాండ్ని రిక్వైర్మెంట్ని బట్టి లేఅవుట్స్కి ట్రాన్స్పోర్ట్ చేసుకోండి ఓన్గా, అంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ పరంగా ట్రాన్స్పోర్ట్ చేసుకోమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ హౌసింగ్ డిపార్ట్మెంటే భరిస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి శాసనసభ్యులు సోదరులు నాని గారు కానివ్వండి, మన రామకృష్ణ గారు కానివ్వండి, మురళి గారు కానివ్వండి, వారి వారి నియోజకవర్గాల్లో హౌజెస్ అలాట్మెంట్లో కానివ్వండి, అలాట్మెంట్ అయిన తర్వాత చేతులు మారటం కానీ, ఆ పట్టాలు బినామీల పేరు మీద ఇల్లు నిర్మించుకుంటాం కానీ, కొన్ని చోట్ల ఇల్లు కట్టుకోకుండా పేమెంట్లు కూడా డ్రా చేశారని చెప్పేసి రకరకాల అవకతవకలు గత ప్రభుత్వంలో జరిగిన వాటి గురించి మా సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. మరి జాయింట్ కలెక్టర్ గారిని దాని మీద వెంటనే ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా లే అంతేకాకుండా ఆ రిపోర్ట్ని మరి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎండికి, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పంపించమని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా కుప్పంలో ఇల్లు నిర్మాణం జరిగింది. దానికి కావలసిన విద్యుత్ సౌకర్యాన్ని రెస్కో ఆ సొసైటీ వారు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో కొంత ఎస్పీడిసిఎల్ రెస్కో మధ్యలో కొంత ఇది సమన్వయం లోపించినట్లు కొంత కనపడతా ఉంది. మరి వెంటనే అక్కడ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్కి హౌసింగ్ డిపార్ట్మెంట్ కట్టిన ఇళ్ళకి కావాల్సిన లోడ్కు అనుగుణంగా సబ్స్టేషన్ల నిర్మాణానికి చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను నేను. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి శాసనసభ్యులు అందరూ కూడా గట్టిగా చెప్పారు.
వారిని నేను కూడా రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, మీ మీ కాన్స్టిట్యున్సీల్లో మీకు ఇవ్వబడిన ఎన్ఆర్జిఎస్ నిధులు ఏదైతే ఉన్నాయో మెటీరియల్ కాంపోనెంట్ నిధులు, దాంట్లో కొంతైనా సరే ఈ హౌసింగ్ కాలనీస్లో ఏర్పాటు చేయమని చెప్పేసి రిక్వెస్ట్ కూడా చేయటం జరిగింది. వారు కూడా దానికి సమ్మతించారు, ఒకటో రెండో రోడ్లు వేయటానికి. రాబోయే రోజుల్లో ఈ కాలనీస్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో జేజేఎం, అదేవిధంగా ఎన్ఆర్జిఎస్, అమృత్, ఈ స్కీమ్స్ని అనుసంధానించి ఇంటిగ్రేట్ చేసి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తానికి ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేశాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా హౌసింగ్ అనేది ఈ ప్రభుత్వం యొక్క ప్రియారిటీ ప్రోగ్రామ్, మీరు ఈ ప్రోగ్రామ్ని అందరూ కూడా బాధ్యతగా గతంలో జరిగిన అవకతవకలకి అవకతవకలకి ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్కి అవకాశం లేకోకుండా పారదర్శకంగా క్వాలిటీ పరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, జాగ్రత్తగా స్పీడ్గా చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది గతంలో జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో. కాబట్టి హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా అధికారులకు చెప్పాం, బాధ్యతగా టార్గెట్ బేస్డ్గా ఏదో వాళ్ళు కట్టుకుంటే మనం కట్టించినట్లు కాకుండా వారిని బెనిఫిషరీస్ని మోటివేట్ చేస్తూ వాళ్ళకున్న సమస్యలు మెటీరియల్ పరంగా కానివ్వండి, పేమెంట్స్ పరంగా కానివ్వండి, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంట్ పరిష్కరిస్తానికి సిద్ధంగా ఉంది. పేమెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు పదిహేను రోజుల కల్లా బిల్లు పెడితే వెంటనే మూడు నాలుగు రోజుల్లో బిల్లు పేమెంట్ ఇస్తానికి డిపార్ట్మెంట్ సిద్ధంగా ఉంది. ఒకవేళ బెనిఫిషరీస్కి ఎవరికైనా సరే పేమెంట్ రాకపోతే అది డిపార్ట్మెంట్ అధికారుల తప్పిదంగా భావ భావించాల్సి వస్తుంది కూడా మరి తెలియజేయటం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులతో సంప్రదిస్తూ ఈ హౌసింగ్ లేఅవుట్స్ని, హౌసింగ్ ప్రోగ్రామ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని మరి శాసనసభ్యులతో సంప్రదింపులు చే.